నమస్తే, నేను మీ మాధురి. ధర్నా చౌక్ లో ఈ రోజు he teams కావాలి, అలాగే ఈ కౌన్సిల్ సెక్షన్ లో ఖచ్చితంగా సైకియాట్రిస్ట్ అవసరం ఉంది అని చెప్పి కూడాను ఒక డిఫరెంట్ స్లోగన్ తో మన ముందుకు వస్తున్నారు shekar basha అంటే. అసలు he teams ఎందుకు, ఇంతవరకు ఉన్న చట్టాలు కానీ ఇవన్నీ ఎందుకు ఉల్లంఘన అవుతున్నాయి, ఇవన్నీ డిఫరెంట్ గా తనకున్న కోణంలో తను ఏం చెప్తారో అడిగి తెలుసుకుందాం. నమస్తే భాష గారు, మీ మోటివ్ ఏంటండి? అసలు ఆడవాళ్ళని చీడ పురుగుల్లా చూపించే పని చేస్తూ ఉంటారు, అసలు ఏంటి
అయ్యో లేదు లేదు లేదు, అసలు చాలా తప్పది. అసలు అమ్మాయిలు అబ్బాయిలు అనే కోణం కాదమ్మా, బాధితులు పీడించేవాళ్ళు రెండో కేటగిరీ.
అది? అమ్మాయిలు బాధితులు అయినప్పుడు మీరు ఎందుకు ఇంత స్టాండ్ తీసుకోలేదు?
అమ్మాయిల గురించి స్టాండ్ తీసుకోవడానికి 100 మంది ఉన్నారమ్మా, అబ్బాయిల గురించి స్టాండ్ తీసుకోవడానికి
shekar basha ఒక్కలే ఉన్నారా?
ఇంకో కొంతమంది జాయిన్ అవుతున్నారు. It's good thing. నేను అనేది ఏంటంటే బాధితులు అమ్మాయిల్లోనూ ఉన్నారు, అబ్బాయిల్లోనూ ఉన్నారు, ఇది అందరికీ తెలిసిన విషయం. అయితే అమ్మాయిల్ని ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళని రక్షించడానికి మనకి కొన్ని చట్టాలు ఉన్నాయి. సెక్షన్ 493 కావచ్చు, 498A కావచ్చు, ఇంకా she teams కావచ్చు, ఇలా రకరకాల చట్టాలు వాళ్ళని ఆ బాధితులను రక్షించడానికి చేయబడిన చట్టాలు బాగుంది. మరి అబ్బాయిల్లో బాధితులు వాళ్ళని రక్షించడానికి ఏం చర్యలు ఉన్నాయి? నిజంగా ఒక అబ్బాయి బాధితుడు అని చెప్పి వెళ్తే అతని కేసు తీసుకునే పరిస్థితి ఉందా ఇవాళ? సో దీనికోసమే మన పోరాటం. అబ్బాయిల కోసం కూడా చట్టాలు రావాలి. ఇప్పుడు అమ్మాయిల్ని వేధించే విధం వేరు ఉంటుంది, అబ్బాయిల్ని వేధించే విధం వేరు ఉంటుంది. అమ్మాయిలు వేధించే విధాలు ఎలా ఉంటాయంటే అబ్బాయి కొట్టచ్చు, తిట్టచ్చు, లేకపోతే బ్లాక్మెయిల్ చేయొచ్చు, లేకపోతే ఏదో వాళ్ళిద్దరు ప్రేమలో ఉన్నప్పుడు తీసుకున్న ఫోటోలు తీసుకొచ్చి నేను చూపించి నీకు పెళ్లి కాకుండా చేస్తాను, ఇట్లాంటివి ఏదైనా రకరకాలుగా చేస్తూ అమ్మాయిల్ని భయపెట్టే పనులు ఏదైనా చేయొచ్చు, అమ్మాయిల్ని వేధించవచ్చు. దీనికి సంబంధించి ఎటువంటి చర్యలు తీసుకోవాలని చట్టాలు రూపొందించుకొని ఆ రకంగా she teams ముందుకు పోతారు. ఇక అబ్బాయిల్ని బాధించే తీరు ఎలా ఉంటుంది అంటే, నీ మీద కేసులు పెడతాం, నిన్ను రోడ్డుకి ఇడిస్తాం, నీ ఇంటి ముందుకు వచ్చి రచ్చ చేస్తాం, డబ్బులు ఇస్తావా చేస్తావా, ఇలా సెటిల్మెంట్ల కోసం చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అంటే అలా వచ్చిన వాళ్ళు మనం క్రితం కూడా చూసాము, అమ్మాయిల్ని బాధించి ఆ వాళ్ళు గెంటి వేయబడ్డ తర్వాత రోడ్డు మీద నిల్చుని వాళ్ళ ఇంటి ముందే ధర్నాలు చేసిన సంఘటనలు మనం చాలా చూసాం. ఇది అబ్బాయిలు బాధించడం వల్ల కాదంటారా, లేదంటే వాళ్ళ ఆస్తుల గురించి వీళ్ళు అక్కడ ధర్మ పోరాటాలు చేశారంటారా?
యా, అన్ని రకాల వాళ్ళు ఉంటారు, మీరు చెప్పిన వాళ్ళు ఉండుండొచ్చు, అండ్ అలాగే ఇటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. నిజానికి ఒక అమ్మాయి అంత ధైర్యంగా వచ్చి ధర్నా చేసేంత ధైర్యం ఉంటుందంటే అప్పటికే వాడికి చుక్కలు చూపించేసి ఉండేది. అంత ధైర్యాలు లేకపోబట్టే కదా మనం సిస్టమ్స్లో ఇవన్నీ కూడా వెసులుబాట్లు కల్పించాం, పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసులు పెట్టడం ఇవన్నీ కూడా చేయించాం. సో దీన్ని నిజానికి వాళ్ళ ప్రాబ్లంలో ఉన్న వాళ్ళు యూజ్ చేసుకుంటే కరెక్ట్, కానీ డబ్బుల కోసమే యూజ్ చేసుకునే వాళ్ళు మన కళ్ళ ముందు కనబడట్లేదా?
నేను మీకు ప్రాక్టికల్గా చెప్తున్న కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తాను. ఇప్పుడు మీరే వచ్చి నన్ను నాలుగు బూతులు తిట్టారనుకోండి, నేను మీ మీద ఏదో పరువు నష్టం కావాలి అట్లా ఏమైనా వేయచ్చు తప్ప డైరెక్ట్గా వెళ్ళి పోలీస్ స్టేషన్లో కేసు పెడితే జరిగే పరిస్థితి కాదు. అదే నేను మిమ్మల్ని తిట్టాను అనుకోండి, మీరు వెళ్ళి మోడెస్టీ ఆఫ్ ఉమెన్ని చేసామని చెప్పి మీరు డైరెక్ట్గా వెళ్ళి కేసు పెట్టచ్చు, నా మీద ఎఫ్ఐఆర్ అయిపోతుంది.
ఓకే.
సో అంటే నేను మనిషినే కదా మీలాగా, simple as simple as that. ఇప్పుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ని ఒక ఆడావిడ నోటికి వచ్చినట్టు వాళ్ళ అమ్మని కూడా తిట్టింది. మరి ఏం చర్యలు తీసుకున్నారు ఆవిడ మీద? అదే ఒక ఆయన, ఒక పొలిటికల్ లీడర్ సినిమాలో కూడా ఉన్న ఆయన వచ్చి ఆయన్ని నానా బూతులు తిట్టాడు. ఆయన ఇవాళ రిమాండ్కి వెళ్ళారు, మనం చూసాం. ఏమిటి వివక్ష అంటే ఆడదానికి మనం లైసెన్స్ ఇచ్చామా, నోటికి వచ్చినట్టు బూతులు తిట్టుకోవచ్చు? అంతెందుకమ్మా, ఇప్పుడు లావణ్య కేసు తీసుకోండి, రాజ్ తరుణ్ని పచ్చి బూతులు తిట్టింది. ఇదే గనక మగవాడు తిట్టినట్టు గనక రికార్డు గనక చూపిస్తే వాడు ఈ పాటికి ఊస లెక్క పెడుతూ జైల్లో ఉండేవాడు. అంటే ఏంటంటే తిట్టడం అనేది ఆడవాళ్ళకి హక్కు, మీ ఇష్టం వచ్చినట్టు తిట్టుకోండి, చెలరేగిపోండి అని చెప్పిస్తున్నాం. రెస్పెక్ట్ ఉమెన్ అంటే డిస్రెస్పెక్ట్ మెన్ అని మనం చెప్తున్నాం. సో ఇటువంటివి కాకుండా రెస్పెక్ట్ మెన్ అనేది కూడా రావాలి. లేకపోతే ఇప్పుడు ఒక చట్టం మోడెస్టీ ఆఫ్ ఎ ఉమెన్
పురుషాధిక్యం పెరిగిపోయింది. పురుషులు అధిక స్థాయిలో వాళ్ళ మీద డామినేట్ చేస్తున్నారు. ఆ చట్టాలకు వాళ్ళు చేస్తున్న దానికి విరుద్ధంగా ఉండాలి అని చెప్పే she teams.
మంచిది
మనం she teams రాకముందు అమ్మాయిల పరిస్థితి ఎలా ఉంది, అమ్మాయిలు రోడ్డు మీద నడిచే పరిస్థితి ఉందా లేదా, ఇవన్నీ మనం గమనించాం.
ఖచ్చితంగా
గమనించిన తర్వాతే ఇప్పుడు she teams అనేవి వచ్చిన తర్వాత అమ్మాయిల మీద అగత్యాలు అనేవి చాలా వరకు రోడ్డు మీద మనం ఇప్పుడు ఏవైతే చూస్తున్నామో అలాంటివన్నీ కూడాను లేకుండా ఉన్నాయి.
తగ్గింది. గుడ్ అమ్మా, అదే she teams ని తీసేయమని నేను చెప్పట్లా.
నేను కాదు, ఇక్కడ మీరు he teams ఎందుకు కావాలనుకుంటున్నారు?
అలాగే అమ్మాయిల్లో ఎలాగ
అక్కడ షీకి ప్రొటెక్షన్ లేదు, ఓన్లీ మగవాళ్ళకి ప్రొటెక్షన్ ఎక్కువైందనే she teams కావాలి అనుకున్నారు. అప్పుడు
మగవాళ్ళకి అసలు ప్రొటెక్షన్ ఎక్కువ అవడానికి మగవాళ్ళ వెనకాల ఏమన్నా పోలీసులు తిరుగుతున్నారు ప్రొటెక్షన్ ఎక్కువ అవడానికి? అలా ఏం లేదు కదా.
మనకి అనాది కాలంగా పురుషుడు బలవంతుడు, మహిళ బలహీనురాలు అనే చెప్తున్నారు.
అదే అమ్మా, ఇప్పుడు దాని అర్థం ఏంటంటే పురుషుల్లో బాధింపబడే వాళ్ళు లేరంటారా? మీ కళ్ళ ముందు కనబడుతున్న ఎగ్జాంపుల్స్ మీరు చూడట్లేదా? నేను అడిగేది అదే. కళ్ళ ముందు ఒక మహిళ పవర్ స్టార్ లాంటి వాడిని పచ్చి బూతులు తిట్టి కూడా she can happily stay home అంటే దాన్ని ఎలా చూస్తారు మీరు?
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఏమైనా మనలాంటి మనిషి కదండి. ఒక మినిస్ట్రీ ఉన్నంత మాత్రాన ఆయన చేసిన ప్రతిదీ కరెక్ట్ కాదు కదా.
కాదమ్మా, ఇప్పుడు అంటే వాళ్ళ అమ్మని తిట్టడం కరెక్ట్ అయిపోతుందా?
నేను తిట్టడం కరెక్ట్ అని అంటం లేదు. ఒక షీ హ్యాపీగా ఉంది అని చెప్పి సామాన్య ప్రజలకి ఎలాంటి క్రైటీరియా ఉందో పవన్ కళ్యాణ్ కూడా అలాంటి క్రైటీరియానే ఉంది అని చెప్తున్నాను నేను.
నేను చెప్పేది మీకు
పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళే అంటున్నారు కదా, సో అందుకని.
అంటే ఒక డిప్యూటీ సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తి కదా ఇప్పుడు ఆయన, అందుకని మీకు కోట్ చేసి చెప్తున్నాను. అంటే ఆయన పవర్లో లేనప్పుడు ఏమీ చేయలేకపోయారు, తిట్టినప్పుడు తిట్టించుకున్నారు, పాపం పడ్డారు, ఇవన్నీ కూడా అయ్యారు. సరే, తర్వాత ఇప్పుడు ఒక స్థాయికి వచ్చారు. వచ్చిన తర్వాత కూడా ఆయన్ని తిట్టిన వాళ్ళు, దూషించిన వాళ్ళు, ఆయన్ని డిఫేమ్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇవాళ ఊస లెక్క పెడుతున్న వాళ్ళు మనం చూస్తున్నాం, కొంతమంది ఉన్నారు. కానీ ఆయన కన్నా దారుణంగా తిట్టిన ఈవిడ ఒక ఆవిడ ఉంది కదా, మరి ఆవిడ మీద ఏ రకమైన చర్యలు తీసుకున్నారు? దీనికి మీ కళ్ళ ముందు కనబడుతున్న ఎగ్జాంపుల్ ఇదే నేను చెప్తున్నా. మీరు ఇన్ని చెప్పారు కదా, ప్రొటెక్షన్లు ఇన్ని మాట్లాడారు కదా, అంటే చెలరేగిపోయి బూతులు తిట్టుకోవాలి అనుకున్న వాళ్ళు లేడీస్ని తీసుకొచ్చి తిట్టించేస్తే సరిపోతుంది అనే ఒక ప్లాట్ మొదలైంది రాజకీయాల్లో. అంటే భీష్ముడిని ఓడించడానికి శిఖండిని అడ్డం పెట్టుకొని చేస్తున్నట్టు వీళ్ళు ఒక సమితిలాగా కూడా తయారవుతారు కొన్ని కొన్నిసార్లు. సో మీరు లావణ్య కావచ్చు, లేకపోతే అంతెందుకమ్మా నిన్న మొన్న పచ్చళ్ళు అమ్ముకునే ఆవిడ పచ్చి బూతులు తిడుతుంది. ఇప్పుడు అదే బూతులు మాట్లాడడం వేరు, చట్టాలు వేరమ్మా నేను చెప్పేది.
దానికి అందరూ ఎగ్నెస్ట్ గా మాట్లాడుతున్నారు కదండి.
ఇప్పుడు అదే
చట్టాలు పనిచేయాలంటే ఫస్ట్ వెళ్ళి కంప్లైంట్ ఎవరైనా రైజ్ చేయాలి. ఇప్పటి వరకు దాని గురించి ఒక్క కంప్లైంట్ అయినా రైజ్ అయిందా? బాధితుల నుంచి ఒక్క కంప్లైంట్ అయినా వెళ్ళిందా?
చట్టం అనేది ఫస్ట్ ఒకటి ఉండాలి. మీకు మోడెస్టీ ఆఫ్ ఏ ఉమెన్ అనే ఒక చట్టం ఉంది కదా, మోడెస్టీ ఆఫ్ ఏ మ్యాన్ అనే చట్టం ఉందా? అంటే పరువు అనేది ఆడదానికైనా మగవాడికి ఉండదా? ఇదే మా ప్రశ్న. అలాగే మగవాళ్ళ కోసం కూడా he teams రావాలి. He teams రావడం అంటే she teams తీసేయమన్నాం కాదు, she teams ఖచ్చితంగా ఉండాలి. ఆడవాళ్ళ ప్రొటెక్షన్ కోసం, ఆడవాళ్ళు తలెత్తుకుని బతకడం కోసం, ఆడవాళ్ళు గర్వంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నించుంది తిరగాలి ఖచ్చితంగా. That doesn't mean మగాడు తలదించుకొని బతకాలి, మగాడు తిడితే తిట్టించుకోవాలి, తూ అని ఊస్తే ఊహించుకోవాలి, వాడి తప్పు లేకపోయినా కూడా కేసుల చుట్టూ తిరగాలి అనేది కాదు. సో అందుకనే he teams కావాలి అంటున్నాను. సో he teams రావడం అనేది she teams against కాదమ్మా, she teams ఉండాలి ఖచ్చితంగా. అలాగే he teams కూడా ఉండాలి. ఇలాంటి బాధితులు ఎవరైతే ఉన్నారో, కొంతమంది ఇలాంటి సైకోలు ఉంటారు, మాదక ద్రవ్యాల బారిన పడి పిచ్చి బూతులు తిట్టే వాళ్ళు ఉంటారు. సో రక్షించి దేవుడా అని చెప్పి వాళ్ళ దగ్గరికి పోతే సెక్షనే లేదని పెట్టడానికి, మీరు కావాలంటే కోర్టులో ఫైల్ చేసుకోండి అనే స్టేజ్లో ఉంది పరిస్థితి. సో మగవాళ్ళ కోసం ప్రత్యేకమైన he teams, పురుషుల కోసం ఒక కమిషన్, వాళ్ళ కోసం ప్రత్యేకమైన చట్టాలు కూడా రావాలి. లేకపోతే అట్లీస్ట్ జెండర్ బయాస్ లేకుండా జెండర్ న్యూట్రల్ చట్టాలు రావాలి.
అయితే ఈ సైకియాలజిస్ట్ కావాలి అని చెప్పి చేస్తున్నారు. ఇప్పుడు నిజంగానే ఆ సైకాలజిస్ట్ ప్రమేయం లేకుండానే మొత్తం అంతా జరుగుతుందంట జ్యుడిషియల్ లో?
కావాలి. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. నా విషయంలో నేను ఒక చోట ఇట్లాగే ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు ఈ లావణ్య అనే ఆవిడ వచ్చి పచ్చి బూతులు మాట్లాడుతుంది బయట, ఇట్లా డోర్ క్లోజ్ చేసింది, లైవ్ స్టూడియో, అది కూడా ఆంధ్రప్రభ స్టూడియోలో, అవతల బయట పచ్చి బూతులు మాట్లాడు, మా అమ్మ తిడుతుంది, మా ఆవిడ తిడుతుంది, పచ్చి బూతులు అన్ని తిడుతుంది. అన్ని అయిపోయిన తర్వాత సరే కాసేపు ఆగిపోయిందని చెప్పి నేను బయటికి వెళ్తే అక్కడ రౌడీలను తీసుకొని నా మీద దాడి చేయించిన ఘటన మనం అందరం చూసాం. ఇప్పుడు నేను వెళ్ళి ఆవిడ మీద కేసు పెడితే అది మొత్తం ఎమ్మెల్సీ ఇవన్నీ అయిన తర్వాత జరిగింది. బట్ ఆవిడే తిట్టి, ఆవిడే అరిచి, ఆవిడే నా మీద కేసు పెట్టింది. ఆవిడ కేసు పెట్టడానికి వెళ్ళినప్పుడు అట్లీస్ట్ ఒక్క పోలీస్ ఆఫీసర్ అయినా సరే అలా ఒక సైకాలజిస్ట్ను, ఆవిడ మాదక ద్రవ్యాల బారిన పడి ఉందనో, ఎందుకంటే she already ఒక 45 రోజులు చంచల్గూడ జైల్లో మాదక ద్రవ్యాల కేసులో ఉండొచ్చిన ఆవిడ ఓపెన్గా చెప్తుంది టీవీ ఛానల్స్లో, అవును నేను డ్రగ్స్ చేస్తానని చెప్తుంది ఆవిడ. మరి అటువంటి ఆవిడ వెళ్ళి ఒక కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఆవిడ ఏ మూడ్లో ఉందో, ఆవిడ తాగొచ్చిందా లేకపోతే డ్రగ్స్ వేసుకుని వచ్చిందా, కనీసం అది చెక్ చేస్తే అయినా సరే ఆ కంప్లైంట్ కొన్న ఇది తెలిసేది కదా.
తాగేసి ఏదో జరిగిపోయింది అనుకో, లేకపోతే హాల్యూసినేషన్లో ఉండి ఫోన్ చేసింది అనుకోండి 100కి, వాడు నన్ను కొట్టేసాడు చంపేశాడు అని చెప్పి వచ్చేసారు. వచ్చేసిన తర్వాత అవతల వాడి మీద ముందు వెనక లేకుండా విచక్షణ లేకుండా కేసులు పెట్టేస్తారా? నేను అనేది అదే. సో అమ్మాయిలు చాలా వరకు మంచివాళ్లే, కానీ కొంతమంది ఎవరైతే ఇటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళ వల్ల బాధింపబడే మగవాళ్ల కోసమే ఈ he teams.
So ఇంకా మీ డిమాండ్స్ ఏంటి?
ఇవేమ్మా బేసికలీ పురుషుల కోసం ఒక కమిషన్ రావాలి, he teams ఇది రావాలి. అండ్ అలాగే జనరల్గా అమ్మాయి అబ్బాయి ప్రేమించుకున్నప్పుడు బాగానే ఉంటుంది, బట్ విడిపోయిన తర్వాత ఇద్దరికి బాధే. ఎస్పెషల్లీ ఎవరైతే వదిలేసి వెళ్ళిపోతున్నారో వాళ్ళకి వేరే రీజన్స్ ఉంటాయి, డబ్బులు ఎక్కువ వస్తున్నాయని, వేరే కట్నం ఎక్కువ వస్తుందని వెళ్ళిపోయే అబ్బాయిలు ఉండొచ్చు, లేకపోతే ఎంతకన్నా బెటర్ సంబంధం వచ్చిన వెళ్ళిపోయే అమ్మాయి ఉండొచ్చు. బట్ వీళ్ళకి హార్ట్ బ్రేక్ అయిపోయి చచ్చిపోయే పరిస్థితి ఉన్నప్పుడు ఒకరికి మాత్రమే న్యాయం చేస్తున్నట్టు 493 సెక్షన్. సో మగవాళ్ళకైతే ఒకవేళ కనుక అమ్మాయిని వదిలేసి వెళ్ళిపోతే వాడికి 10 ఏళ్ళు జైలు శిక్షట, అమ్మాయి కనుక వదిలేసి వెళ్ళిపోతే ఏ రకమైన సెక్షనే లేదట. ఇది చాలా దారుణం కదా. సో ఇటువంటి ఇవి న్యూట్రల్, జనరల్ న్యూట్రల్ చేయాలనేదే మా కోరిక.
Thank you అండి.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.